హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ లైక్ చేయండి మన వీడియోకు, అలాగే ఒక కామెంట్ చేయండి, జై బాలయ్య జై ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి, కృష్ణ అని కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. బాగున్నారా అని నేను అడుగుతున్నాను, కానీ ఇక్కడ బాధగా ఉంది రాత్రి నుంచి నాకు. అభిమానులకు, నందమూరి అభిమానులకు అందరికీ కూడా బాధగానే ఉంది. వాస్తవానికి మన బాధ కొందరికి సంతోషాన్ని ఇస్తుంది. సంతోషపడుకుంటూ వీడియోలు చేయడం జరుగుతుంది. రాత్రికి రాత్రే వీడియోలు రిలీజ్ అయ్యాయి, రాత్రికి రాత్రే వీడియోలు సంబరపడుతూ వీడియోలు చేశారు. సంబరం అంటే వాళ్ళకు ఒకని ఎదుగుదల, ఎదుటి వాని ఎదుగుదల ఓర్వలేని వాడు సంతోషపడతాడు. మన మనుషులలో ఫరకులు ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఫరక్ ఉంటుంది. ఒకని ఎదుగుదల చూసి మాత్రం ఓర్వలేని గుణం, ఒకడు ఎదగద్దు, మనకు ఎదుగుతుంటే వాడిని కిందికి లాగాలి. ఇది మన మనుషులలో బ్రహ్మాండమైన గుణం. ఇది మనుషులలో ఉన్న గుణం ఏంటంటే, మన మనుషులలో బ్రహ్మాండమైన గుణంలో ఇదొక గుణం, మంచి గుణం ఏంటంటే ఒకని ఎదుగుదల ఓర్వకపోవడం, సహించకపోవడం, ఈర్షపడడం ఒకని ఎదుగుదల పైన. ఇది మన మనుషులలో పుణ్యం కట్టుకునే మనుషులు చాలా మట్టుకు ఉంటారు. ఇలాంటి పుణ్యాత్ములు మనతోటే పాటు మన మన దగ్గరలోనే ఉంటారు. ఎందుకంటే ఒకరి బాధ ఒకనికి ఆనందం కలుగుతుంది. ఇప్పుడు నందమూరి అభిమానులు బాధలు ఉన్నారు వాస్తవానికి, వారి పైన ట్రోల్స్ చేస్తూ హీరోల పైన, వారి హీరోల పైన ట్రోల్స్ చేస్తూ సంబరపడుతున్నారు ఇతరులు. అంటే అంత ఈర్ష్య, అసహ్యం, దేశం, ఇది వాళ్ళ నైజం. వాళ్ళ వాళ్ళ నైజమే అలాంటిది. నేను చెప్తున్నా కదా, వాళ్ళ నైజం మొదటికెళ్ళే అలాంటి నైజం వాళ్ళది. ఒకని ఎదుగుదల ఓర్వలేరు, పైకి వెళ్తుంటా అంటే కిందికి లాగడం, ఇది వారి నైజం. ఇది మొదటికెళ్ళి ఉన్నది. వారే నంబర్ వన్లో ఉండాలి, వాళ్ళ హీరోలే మంచి హిట్లు కొట్టాలి, బ్రహ్మాండమైన బ్లాక్ బస్టర్లు కొట్టాలి. కానీ ఇతర హీరోలు మాత్రం కొడితే మాత్రం సహించరు. ఇక్కడ వాళ్ళు కొడతారేమో అని భయం, ఎదుటి హీరోలు కొడితే మా హీరో ఇక్కడ డౌన్ఫాల్ అవుతాడో అని భయం. భయం ఎందుకు? మీకు నటన రాకనా? మీరు వారితోటి పోటీ పడి నటించలేకనా? ఇంత ఈర్షపడు ఎందుకు? నటని రానివాడు, నటన రానివాడు ఈర్షపడాలి. ఇది ఎందుకు? ఇది ఇంత ఈర్ష ఎందుకు? ఒకని ఎదుగుదల పైన ఈర్ష ఎందుకు మీకు? ఎటు వెళ్తుంది దేశం? మనుషులు నిన్న రాత్రి రాత్రి వీడియోలు చేయడం అంటే అందరు నందమూరి అభిమానులలో ఎట్లా ఉన్నారంటే బాధలు ఉన్నారు.
ఇక్కడ వానికి సంతోషం అవుతుంది బొచ్చుగానికి. బొచ్చుగాడు అంటే ఆడు ఇప్పుడు ఆడ ఆడలలో బుడమల్లక్క అన్నట్టు వీడు బొచ్చుగాడంటే. ఇల్లుగాడి ఓడేస్తే వీడు గుద్దరేగి వీడెడతాడు. ఇప్పుడు పెట్టాలన్నట్టు వీనికి, వీనికి గుద్దరేగింది కాబట్టి మనం పెట్టాలి వీనికి. అది పెట్టించుకోవడం వానికి ఇష్టం. వానికి రికార్డులు పెట్ట రాదు, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చేత కాదు. ఇప్పుడు మాతో మనతోటి పెట్టించుకుంటాడు వాడు. గట్లా నిప్పు నాగరాజు గారు ఏం లేదు, నాతోటి పెట్టించుకోవాలని వీడియోలు చేస్తుంటాడు వాడు. అది వాని నైజం. ఆయన గుద్దరేగి వాడు వీడియోలు చేస్తున్నారు రాత్రికి రాత్రి. మనం బాధలో ఉన్నాము, వాడు గుద్దరేగి వీడియోలు చేస్తాడు. వాడు రేగుతే పెడతారా నీకు? పెట్టుడే కంపల్సరీ పెట్టుడే నీకు. ఇడిచిపెట్టా బొచ్చుగా ఈర్ష అసహ్యం మొత్తం కుళ్ళు బోత్తనం నీ దగ్గర ఉన్నదే అది. ఎదుటి హీరోల హిట్లను, ఆ ఎదుటి హీరోల బ్లాక్ బస్టర్లను చిన్నగా చేసి మాట్లాడడం, లోకా చేసి మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం, ఇది మానుకోరా కుక్క. నీకే దెబ్బ పడుతుంది. ఇవాళ మా సినిమా ఆగిపోవచ్చు కానీ రేపు రిలీజ్ అవుతుంది కదా, రేపు రిలీజ్ అవుతుంది, రేపు బ్లాక్ బస్టర్ టాక్ వస్తుంది. ఈ రోజుకి ఇవాళ బాధ కావచ్చు, మేము సంబరాలు చేసుకునేది ఆగిపోయింది కావచ్చు ఇక్కడ, కానీ నీకు సంబరం అవుతుంది ఇక్కడ. మా సంబరాలు ఆగి ఆగిపోతే నీకు సంబరం అవుతుంది. బొచ్చుగా ఇంత ఈర్షపడు, ఇంత ద్వేషించే గుణము, ఒకరిపైన డౌన్ఫాల్ చేసే అంత మైనరిజం ఉన్నది ఒక నీకేరా బొచ్చుగా. ఎందుకంటే ప్రతి హీరోలో ఈ హిట్ కొడితేనే ఇండస్ట్రీ బాగుపడుతుంది అనేది నందమూరి అభిమానుల లక్ష్యం. ఇక్కడ నందమూరి అభిమానుల లక్ష్యం ఏంటంటే ప్రతి సినిమా హిట్ కావాలనేది కోరుకుంటారు నందమూరి అభిమానులు అందరూ. వాస్తవానికి ఇక్కడ నీకు వచ్చేసి నీ బాధ ఏంటంటే ఇతర హీరోలు ఎదగద్దు, మీరు హిట్ కొట్టారు, వీళ్ళని కొట్టనియరు మీరు. ఇప్పుడు ఏది బోడదానికి దండం పెడితే నువ్వు నా అలాగే ఉండు అన్నదట. అట్లుంటుందిరా మీ పరిస్థితి. మీ నీ స్థితిగతి ఏంటంటే ఎట్లా అంటే సేమ్ ఇదే, బోడదానికి దండం పెడితే నువ్వు నాలాగే ఉండు. ఒకటి హిట్టు కొడితే ఓరోరు, మీరు హిట్టు హిట్టు కొట్టారు శాత కాదు మీకు. మీ సినిమాలో మేము నడిపించుకోవడం శాత కాదు. యావరేజ్ టాక్ వచ్చిన సినిమాలను కూడా హిట్టు దిశగా మలుచుకునే సత్తా లేని బొచ్చుగా నువ్వు మా మీద నువ్వు వీడియోలు చేయడం ఏందిరా? బాలకృష్ణ గారి పైన వీడియోలు చేయడం ఏంది? ఎన్టీఆర్ పైన వీడియోలు చేయడం ఏంది? నిన్న రాత్రికి రాత్రి మా సినిమా ఆగిపోతే దాని మీద సంబరపడి సంబరపడుకుంటా ఎటార ఎటకారంగా ఆ నోట్లో ఏదో పెట్టుకున్నట్టు మాట్లాడడం. ఏముంది పెట్టుకున్నారా నోట్లో? ఇంకా మంది పెట్టుకుంటున్నారా? నాది పెట్టుకోక ఇంకా మంది కూడా పెట్టుకుంటున్నారా? నువ్వు నాది పెట్టేది సరిపోతలేదు, మళ్ళా మంది నాది పెట్టుకుంటున్నా గారా నువ్వు ఎవరిని పెట్టుకున్నారా మళ్ళా నిన్న వీడియోలు చేసినావు?
ఇంత ఎటకారం, ఇంత ఇంత కుళ్ళు కుళ్ళుబోతుతనం, ఇంత నీకు నీ నీ గురించి మాట్లాడాలంటేనే చిందాలం ఉన్నాయి. కానీ ఏంటంటే ఇక్కడ మనసు ఎలా ఉందంటే నువ్వు ఆడలలో బోడమల్లక్కవు, నువ్వు స్వయంగా ఫేస్ చూపించి వీడియోలు చేయలేవు. ఆడల్లో ఇప్పుడు ఆడలు ఫీల్ అవుతారు నిన్న అన్న కూడా, నిన్న అన్న కూడా ఆడవాళ్ళు ఫీల్ అవుతారు. ఆడలలో బోడమల్లక్క అంటే వాళ్ళేనయ్యంరా, అంతగా అంటే వేస్ట్ నువ్వు అలా తయారయ్యావు. నువ్వు వీడియోలు చేసుకుంటూ ఒకరి మీద దేశం, అసూయ, కుళ్ళుబోత్తనంతో నీ వీడియోల మీద నీ వీడియోలు అన్నీ అలాంటి ఉంటాయి. ఒక్క వీడియో నారా నువ్వు ఇప్పుడు రామ్ పోతినేని మీద నిన్న సినిమా సారీ నిన్న సినిమా వస్తే రామ్ పోతినేని సినిమా వస్తే దాని మీద వీడియోలు చేసావు. నువ్వు ఎట్లా ఆశీర్వాదించావో ఆ సినిమా అట్లనే పోయింది, ఖతం. నువ్వు బాగుంది అని ఎప్పుడు అన్నావు సినిమా ఖతం, అది ఫ్లాప్ అయిపోయింది. నువ్వు పాజిటివ్ రివ్యూ ఇచ్చావంటేనే ఖతం అయిపోయింది ఆ సినిమా పని. ఇక మీ ఆశీర్వాదం అసలుంటిది, మీ ఆశీర్వాదం గొప్పది. మీరు మీ ఆశీర్వాదంతో ఎన్ని సినిమాలు ఆగాయి ఏంటి అనేది ప్రతి అభిమానులకు ప్రేక్షకులకు అందరికీ తెలుసు. మీ ఆశీర్వాదం అంత గొప్పది, మామూలు ఆశీర్వాదం కాదు మీది. మీరు ఆశీర్వాదం ఇస్తే ఖతం, ఆ సినిమా లెక్కలు ఉండదు. మా వాస్తవానికి మీరు దేశంతో చేస్తే మాత్రం సినిమాలు హిట్ అవుతారా? వాస్తవానికి సినిమాలు హిట్ అవుతాయి. మీరు ఎంత ద్వేషించుకుంటారో అంత హిట్ అవుతాయి సినిమాలు, బ్లాక్ బస్టర్ అవుతాయి. ఒకవేళ మీరు దాని మీద పాజిటివ్ రివ్యూలు ఇచ్చి పాజిటివ్గా ఉన్నదంటే ఖతం, సినిమా సంక్రాంతినట్టే అది. అది నిన్న అట్లనే అయింది. నేను రా మా పోతినేని రామ్ పోతినేని సినిమా అలా అదే అదే అయిపోయింది, బిస్కెట్ అయిపోయింది. మీరు పాజిటివ్ రివ్యూ ఇచ్చుడు అంటే నేను నిన్న చూసినాను, వాడు వాడు పాజిటివ్ రివ్యూ ఇచ్చుడు బొచ్చుగాడు, ఈ బొచ్చుగాడు ఇచ్చుడు ఖతం సినిమా బొక్క అయింది. అది ఇంతో కొంత కలెక్షన్లు వచ్చాయంటే వీడు వీడు రివ్యూ ఇచ్చుట్లా ఖతం ఆ సినిమానే బొక్క అయిపోయింది. పాజిటివ్ రివ్యూ ఇచ్చుట్లా వీడు నెగిటివ్ రివ్యూ ఇచ్చినా కూడా సినిమా ఆడును కావచ్చు బహుశా. అటువంటి ఆశీర్వాదం వీంది, వీందేంది, వీళ్ళ గురువులదేంది, వీళ్ళ అందరిది అంతే అవుతాయి. వీళ్ళ ఆశీర్వాదమే అంత గొప్పది. వీళ్ళ దగ్గరికన్నా వెళ్ళి ఆశీర్వాదించాలంటే వాడు సంకనాకుడే ఖతం, ఇక ఖతం. వాని సినిమాలు కనవాడు, వాడు కనవాడు, వాడి సినిమాలు రిలీజ్ చేసుకోవాలన్నా కూడా మన దగ్గర సత్తా ఉండదు. అలా తయారైపోతారు వీళ్ళ ఆశీర్వాద బలం అసలు. కాబట్టి మీరు నువ్వు ఎంత ఏడుస్తావో బాలకృష్ణ గారికి అంతే మంచి జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే నీ కుళ్ళు, నీ ఏడుపు కొట్టు, బా ఎవరెవరి మీద ఏడుస్తున్నావో వాళ్ళ సినిమాలు అన్నీ బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఎందుకంటే అల్లు అర్జున్ గారి పైన ఏడ్చావు, అది పుష్ప రికార్డులు పెట్టింది అక్కడ. మహేష్ మహేష్ బాబు గారి పైన ఏడ్చావు, అది గుంటూరు కారంలో ఆడింది సినిమా. దేవరా మీద పడి పడి ఏడ్చావు, అది ఐదు వందల కోట్ల వసూలు సాధించి అది బ్లాక్ బస్టర్ అయింది. మరి నువ్వు ఏడ్చి సాధించింది ఏంద్రా? నువ్వు నువ్వు కుళ్ళుకొని సాధించింది ఏంద్రా? ఏం సాధించలే, అక్కడ జీరో పెట్టావు. యారో స్టాకు వచ్చిన సినిమాలకు కూడా జీరో పెట్టారు మీ సినిమాలకు మీరు.
బొచ్చుగా తెలుసుకోరా, నీ సినిమాలకు నువ్వు యావరేజ్ టాక్ వచ్చిన సినిమాలకు కూడా హిట్ దిశగా మలుచుకోలేకపోయావు. నీ స్థితిగతి అసొంటిది. నువ్వు మళ్ళా ఎటకారంతో వీడియోలు చేయడం, బొచ్చు కానీ నువ్వు పెద్ద బొచ్చు కానీ, అందుకే నీకు బొచ్చు నాగరాజు అని అంటారు. ఆడళ్ళలో బోడమల్లక్క కానీ నువ్వు, ఇది గుర్తుపెట్టుకోరా. అరే బొచ్చుగా, నువ్వు ఆడళ్ళలో బోడమల్లక్క కానీ నువ్వు. ఇల్లు గాలి ఒకడేస్తే గుద్దరేగి ఒకడేస్తే అన్నట్టు నిన్న రాత్రికి రాత్రి వీడియో చేశాడు వీడు బాడకవు, సిగ్గులేని బాడకవు వీడు. ఇలా ఉంది వీని కథ. సినిమా వస్తుంది, బాధపడకండి. నందమూరి అభిమానులకు బ్లాక్ బస్టర్ హిట్ దక్కుతుంది, కంపల్సరీ హిట్, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. కానీ ఏంటంటే సినిమా మీద కొద్దిగా నీళ్ళు కార్చడం జరిగింది అంతేగాని సినిమా మాత్రం ఆడుతుంది. వెయిట్ చేద్దాం, ఎప్పుడు వస్తుంది ఏందని వెయిట్ చేద్దాం. బాధ బాధగానే ఉంది ఈ వీడియో చేసేటప్పుడు, బాధగానే ఉంది. కానీ ఈ బొచ్చుగాని గురించి వీడియో చేయడం జరిగింది. వాస్తవానికి ఇలా వీడియో చేయాలనే ఉద్దేశం కూడా లేదు నాకు. నిన్న రాత్రి నాకు బాగా విపరీతంగా నేను బాధలో ఉన్నాను. ఆ బాధలో ఈ బొచ్చుగాడు వీడియో చేయడం వల్ల నాకు మనసు బాగాలేక ఇప్పుడు వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ఇంతే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.